ఆత్మకు స్వతంత్రించి వేరేదీ లేదు, అజ్ఞానంతో సహా. ఎందుకంటే అజ్ఞానం ఆత్మ యొక్క శక్తి. అజ్ఞానం అక్కడే ఉంటుంది, కానీ ఆత్మను ఏ విధంగానూ ప్రభావితం చేయలేదు. అజ్ఞానం అహంకారాన్ని అంటే జీవుని బాధిస్తుంది. కాబట్టి అజ్ఞానం జీవునిది.
నాయన, ఇది ఇటువంటి సమయంలో రావాల్సిన పాయింట్ కాదు. ఇది వేడి వేడిగా వాడివాడిగా సాగాల్సింది. పెద్ద పాయింట్లు ఇవి, భలే విషయాలు ఇవి. మనం ఆషామాషిగా చర్చించుకోవాలి. ఇది వేదాంత పరిభాషలో అయితే ఇప్పుడు ఆయన చదివిన 4 లైన్లు ఒక రోజంతా చర్చించాల్సిన విషయం అది. అంత డెప్త్లో మాట్లాడుతుంటారు వాళ్ళు. మీకు ఒక ప్రశ్న ఆడది, ఆత్మకు స్వతంత్రించి వేరేది లేదు. అమ్మాయి అమ్మ కాళ్ళు నొప్పులు ఉన్నాయా? లేదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే ఆత్మ తప్ప అన్యమేది లేదు. అర్థమైపోయింది కదా నాయనా? ఓకే. ఇప్పుడు ఇదేంది నాయన? ఇంతకుముందు మట్టి అన్నాం, ఇప్పుడు ఆయన అరటి పండు అన్నాడు, ఆయన మట్టి అనింది, ఇంకొక ఆయన ఆత్మ అన్నాడు, అన్నిటికీ ఇదేంది? ఆత్మేనా? ఎడబు ఎట్ట వస్తుంది ఈడు మనం చూస్తున్నాడు. ఈయనకి ఆత్మ అన్నామో మట్టి అంటాడు, మట్టి అన్నామో అరటిపండు అంటాడు.
వేరేది లేదన్నప్పుడు గాడ్ కూడా
ఇక్కడ కాన్సెప్ట్ని బట్టి ఆత్మకు వేరేది లేదు అన్నప్పుడు ఆ కోశంలో
అది కూడా ఆత్మ.
ఇప్పుడు ఆడవాళ్ళు ఎంతమంది అన్నాం అనుకో, 1 2 3 4 5 అని అంటారు. పెళ్ళైనటువంటి వాళ్ళ లెక్కలో ఆడవాళ్ళు ఎంతమంది, లెక్క మారింది. 60 ఏళ్ళు దాటినటువంటి వాళ్ళ లెక్కలో ఆడవాళ్ళు ఎవరు, లెక్క మారింది. ఇప్పుడు అర్థమైందా? అది అందుకని ఆ సూక్ష్మ బుద్ధి కలిగి ఉండాలి వినేవాడికి. అందుకని వాళ్ళు శిష్యుణ్ణి అప్పుడప్పుడు రెచ్చగొట్టే వినరా తెలిపెద శిష్యుడా మద్గురు బోధ కనరా సద్గుణ మాన్యుడా వినర దిల్పెద విషద మగును ఘనుడు దీక్షితులాన తెచ్చిన జనన మరణము లేని బోధను మనమను సంశయము విడచి వినర తెలిపెద శిష్యుడా అని వాళ్ళు అప్పుడప్పుడు హెచ్చరించరా, వింటున్నారా అని నిద్రపోయేవాడు కూడా, వింటున్నారు సార్, ఏదో ఎక్కడికో పోయినానమ్మా, వింటానే ఉంటాం మనమా? అవును, ఆత్మే. వింటూనే ఉన్నాం. అలా అక్కడ మనకు ఒక ఇది కనిపిస్తుంది, ఎన్నో వెళ్తా ఉన్నట్టుగా, లేదంటే నాటు నాటుతున్నట్టుగా తెలిపింది. సామాన్యమైంది కాదు మనసు అది. అమ్మో, ఇది చాలా ఇంపార్టెంట్ నాయన ఈ పాయింట్ చూడండి. ఆత్మకు వేరేది ఏమీ లేనప్పుడు ఇది అరటి పండు అన్నామో ఒక బాధ, ఇదేమనాలా? ఆత్మ. అయితే ఆత్మ అయితే నువ్వు ఎడ తిన్నావు అన్నట్టు మళ్ళా
నేను ఆత్మ.
సమస్య అదే.
ఇది వచ్చిన వేదాంతంలో తల చిక్కిందంటే వాళ్ళు మెడకేసినేమో కాళ్ళు పట్టుకుంటాడు, కాళ్ళకేసినేమో మెడ అంటాడు. ఇప్పుడు చూడు పాయింట్ అదే రమణ మహర్షి చెప్తున్నాడు. ఆత్మకు స్వతంత్రించి వేరేది లేదు. అదే కదా, అజ్ఞానంతో సహా ఎక్కడ కొట్టాడు దెబ్బ. బాబు ఆత్మ కంటే భిన్నంగా ఏమీ లేనిదన్నప్పుడు అజ్ఞానం ఉండాలంటున్నావు కదా, ఈ అజ్ఞానం ఏంది? అజ్ఞానం కూడా ఆత్మే. ఇది ఏందియా? అజ్ఞానం కూడా ఆత్మ అయితే అజ్ఞానాన్ని ఆత్మ ఎలా పోగొట్టగలుగుతుంది? అజ్ఞానం అంటే చీకటి, ఆత్మ అంటే వెలుతురు. మరి వెలుతురు ఉన్న చోట చీకటి ఉండదు కదా. మరి వెలుతురు ఆత్మ అయినప్పుడు అజ్ఞానం అనే చీకటి అక్కడ ఎలా ఉంటుంది? పాయింట్. అబ్బో, ఈ చాలా సమస్యలు చాలా భలే ఉంటాయి ఇవి. మీ తెలియదు కానీ ఆ ఉపనిషత్తులు బ్రహ్మసూత్రాలు వాళ్ళు అబ్బా ఆ పుస్తకాల్లో శిష్యుడు అడిగినట్టుగా అడుగుతుంటాడు, గురువు చెప్పినట్టుగా చెప్తా ఉంటాడు, సాగుతూ ఉంటుంది. అది అద్భుతంగా సాగుతుందంటే దాని మీద అవగాహన ఉన్న వాళ్ళకైతే, లేదంటే బుర్ర పగిలిపోతుంది. విషయం ఉన్నవాడికి మాత్రం ఇలా పోతూ ఉంటాయి. గురువా సర్వం బ్రహ్మం అన్నావు, సర్వం ఆత్మ అన్నావు, అలాంటప్పుడు అజ్ఞానం ఎక్కడుంది చెప్పు అని అంటాడు శిష్యుడు. అజ్ఞానం కూడా ఉందిరా, అజ్ఞానం ఉన్నదని చెప్పారు కదా మీరా, మరి అజ్ఞానం ఆత్మే కదా. ఆత్మ అజ్ఞానం అయినప్పుడు అది ఆత్మ ఎలా అయింది? అబ్బా భలే కొట్టారు. ఇట్లా వస్తుంటాయి పాయింట్. దానికి రమణ భగవాన్ చెప్తున్నాడు. చూడైనా, ఎందుకంటే అజ్ఞానం ఆత్మ యొక్క శక్తి అజ్ఞానం అక్కడే ఉంటుంది, కానీ ఆత్మను ఏ విధంగానూ ప్రభావితం చేయలేదు. ఇప్పుడు వాళ్ళు ఒక ఉదాహరణ ఎత్తుకుంటారు. నాయన భగవంతుని యొక్క శక్తి అజ్ఞానం. భగవంతునికి రెండు శక్తులు ఉన్నాయి, అజ్ఞానం, జ్ఞానం. అజ్ఞానం కూడా ఉంటుంది, కానీ అజ్ఞానం ఇది అని తెలుసుకునేవాడు జ్ఞానం. బో చీకటి లేదని మేము చెప్పినామంటారా, ఎటు తిరుగుతారు మళ్ళీ? చీకటి ఉంది అయితే ఇది చీకటి అని నువ్వు తెలుసుకో. సూర్యుడు లేడని మేము చెప్పినామా? సూర్యుడు ఉన్నాడు, మరి సూర్యుడు ఈ రోజు ఎందుకు కనబడలేదు చెప్పండి? మబ్బు మబ్బు కమ్మింది. మబ్బు కమ్మినంత మాత్రాన సూర్యుడు ఉన్నాడా లేడా? ఆయన ఉన్నాడు. ఆత్మ కూడా అంతేనయా. ఆత్మ కూడా అజ్ఞానం అన్నటువంటి మేఘం కమ్మింది. కమ్మినంత మాత్రాన సూర్యుడు అన్నటువంటి ఆత్మ కనుమరుగైపోయింది అనుకుంటున్నావు నువ్వు. అనుకుంటూ నువ్వు అజ్ఞానివే, అనుకోకపోతే జ్ఞానివే. నిన్న ఎవడు అనుకోమన్నాడు? ఎట్టంటే తిరుగుతారు వాళ్ళు. అర్థమైందా ఇప్పుడు టాపిక్ అర్థమైందా? నిన్న ఎవడు అనుకోమన్నాడయ్యా?
నాకు కనిపించేదంతా నిజం అంటారా? మళ్ళీ ఎటు తిరిగి కనిపిస్తా ఉన్నావు, కనిపిస్తే నిజం అనుకుంటున్నావా? అలాంటి రోడ్డు మీద పోతున్నావు, అక్కడ ఎండమావ కనబడింది, అక్కడ నీళ్లు ఉన్నాయా? మరి అది చెప్పు నాకు. లేనప్పుడు మరి నీళ్ళు ఎట్టన్నావు? మళ్ళీ ఎడ తిరుగుతారు. కాబట్టి కనబడేదంతా అజ్ఞానము, మిథ్య అని తలంచుకో. కాబట్టి అది ఆత్మలో భాగమే. ఆకాశం పరమాత్మ అనుకోండియా, ఆకాశం కింద మేఘము ఉంది, సూర్యుడు ఉన్నాడు, రెండింటిని ఆయన చూస్తున్నా. మేఘం సూర్యుని కమ్మినట్టుగా సూర్యుడు ఉన్నా లేకపోయినా ఆకాశం ఉందా? కాబట్టి సూర్యుడు సూర్యుడిని చూస్తున్నది, ఆ మేఘాన్ని చూస్తున్నది. ఏది? పరమాత్మగా నిలబడినటువంటి సాక్షిభూతమైన ఆకాశం, అది అసలైంది. ఓ ఆకాశం కింద అన్నీ ఉన్నాయి, నక్షత్రాలు ఉన్నాయి, సూర్యుడు ఉన్నాడు, భూమి ఉన్నది, గ్రహాలు ఉన్నాయి, మేఘాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. దేని కింద? ఆకాశం కిందనే. ఆకాశమే పరమాత్మ అన్నంత మాత్రాన వీటి ప్రభావం వాటి మీద పడుతుందా? సూర్యుడు పోయి ఆకాశాన్ని కమ్మేస్తాడా? కమ్మలేడు. అర్థమైందన్నా? కాబట్టి అజ్ఞానం ఉంటుంది, అది అజ్ఞానం అని తెలుసుకొని నేను చేయదు. అది అజ్ఞానం ఉంది, అది ఉన్నది, కానీ అది నీ అనుభవానికి నువ్వు తెచ్చుకోలేదు. వాస్తవానికి జ్ఞాని దృష్టిలో అజ్ఞానం లేదు. నువ్వు దాన్ని చూసి ఇది అజ్ఞానం అని తెలుసుకో, అది వెళ్ళిపోయింది. ఇప్పుడు పోతూ ఉన్నావు నాయనా, చీకట్లో పాము ఉంది, ఇప్పుడు నీ దృష్టిలో అదేంది? పావా తాడా? నీ దృష్టిలో నేను తాడుంది నాయనా, ఆ తాడు పాము మాదిరిగా ఉంది, నీవు చీకట్లో పోతున్నావు, చూసావు, అమ్మో పాము అన్నావు. ఇప్పుడు వాడి దృష్టిలో అదేంది? తాడు లేదు కదా, పామే. ఒకడు కర్ర ఎత్తుకుని రానంటే పరిగెత్తినాడు, ఇంకొకడు పాము మంత్రం వేస్తారన్నాడు, ఇంకొకడు నాకు పాముల గురించి బలా తెలుసురా నేను పంగల కర్రతో పడతాను ఒకడు కర్ర తెస్తా ఉన్నాడు, ఇంకొకడు లైట్ తెస్తానుండ్రా అన్నాడు. వాడు జ్ఞాని. ఇప్పుడు అప్పుడు ఆ తాడు మీద నువ్వు లైట్ వేసావు, ఇప్పుడు అదేం కనపడింది? పాము ఎక్కడ పోయింది? ఇప్పుడు అది చెప్పాలి మీరు ఆన్సర్. ఇప్పుడు చెప్తే అర్థమైపోతుంది. ఇప్పుడు పాము ఎక్కడికి పోయింది అది చెప్పారంటే మీరు జ్ఞానులే. పోనీ అవన్నీ పక్కన. ఇప్పుడు పాము ఎక్కడికి పోయింది ఇప్పుడు చెప్తే దానికి ఎక్సలెంట్ బాగా పదును పట్టండి రా. తాడులోకి వెళ్ళింది. ఇది జ్ఞానిగా చెప్పే ఆన్సర్. ఇది గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా. మిమ్మల్ని ఎవరైనా అడిగినారనుకో, అయ్యా జ్ఞానులు ఇదే ప్రశ్న అడుగుతారు, ఇప్పుడు వరకు ఉన్నటువంటి పాము లైట్ వేస్తేనే తాడైంది కదా, ఇప్పుడు పాము ఎక్కడికి పోయింది? పారిపోయింది అన్నావో తప్పు. జ్ఞానికి ఇలా అనబడి లైట్ వేస్తే వేరుగా కనబడింది అన్నావో తప్పే. అవి ఎంత చెప్పొద్దంటే ఎక్కడ పోయిందో చెప్పరంటాడు. ఎక్కడ పోయిందంటే తాడులోకి వెళ్ళింది. అబ్బా భలే, ఇది ఆన్సర్.
ఇది కరెక్ట్. జ్ఞానులంతా ఆ రకంగా జరిగితే, వాదాలు జరిగినప్పుడు ఓ అవన్నీ చెప్పొద్దు నాకు, లైట్ వేసిన దాని వల్ల కనబడింది, అది ఇంతకుముందు అజ్ఞానంలో ఉన్నాడు, అవన్నీ చెప్పొద్దు. పాము ఉనిందా లేదా? ఉనింది. లైట్ వేసినాడు అది పక్కన పెట్టి, ఇప్పుడు ఆ పాము ఎక్కడికి పోయింది? పాములోకి వెళ్ళింది. ఇప్పుడు చీకటి అనుకున్నావు, వెలుతురేసావు, ఇప్పుడు ఆ చీకటి ఎక్కడికి పోయింది? వెలుతురులోకి పోయింది. ఇప్పుడు ఈ చీకటికి పుట్టుకు స్థానం ఏది? మరి చీకటి వేరేది ఎట్టొచ్చింది నీకు? ఇప్పుడు రా పాయింట్. ఇప్పుడు చెప్పండి, చీకటి ఉందా లేదా?
చీకటి లేదు.
వెలుతురున్నప్పుడు చీకటి లేదు.
లేదు. మరి వెలుతురు ఉన్నప్పుడు చీకటి లేదు, వెలుతురు లేనప్పుడు వాస్తవానికి ఇది ఉందా లేదా అని అంటే లేదు. ఎందుకు లేదు? మూల స్థానంలోకి వెళ్తా ఉంది కదా, వెలుగులోకి వెళ్తా ఉంది కదా. ఏ విధంగా అయితే పాము తాడులోకి కలిసిపోయిందో ఆ విధంగా చీకటి అనబడుతున్నటువంటి చీకటి వెలుతురేస్తా అనే ఈ చీకటి ఎక్కడికి పోయింది? రాజులపాలెం పోయిందా? పొంగూరుకు పోయిందా? ఢిల్లీకి పోయిందా? వెలుతురులో. ఇప్పుడు వెలుతురులోనే చీకటి ఉంది. ఇప్పుడు చెప్పండి నాకు, చీకటి ఎక్కడుందా? మరి వెలుతురులో దగ్గర చీకటి ఉంటుందా? ఇది ఇట్రా వెలుతురుంటే చీకటి ఉంటుంది.
అంటే ఈ రెండు జరుగుతూనే ఉంటాయి.
రెండు ఉన్నాయి కానీ రెండులో ఒకటే.
అన్నీ కలిసి ఒకటే. రెండు కళ్ళు
ఒకటేనా? ఆ దీంట్లో ఆ రెండు ఒక్క దగ్గర కనబడవు, అది వచ్చింది. ఒకటి ఉంటే ఇంకొకటి ఉండదు. అది అజ్ఞానం ఉనిందో జ్ఞానం ఉండదు, జ్ఞానం ఉనిందో అజ్ఞానం ఉండదు. రెండు ఉన్నాయే గాని రెండు లేవు. ఎందుకనగా నీ అనుభవానికి వచ్చేది ఒకటే, కానీ రెండు ప్రపంచం మీద ఉన్నాయి.
అప్పుడు ఆత్మ ఉన్నప్పుడు, దేహం ఉన్నప్పుడు జీవుడు, దేహం లేకపోతే ఆత్మ.
ఆత్మ అంతే,
అప్పుడు దేహం పోయినప్పుడు ఆ జీవుడు ఆత్మలో
ఆత్మలో అయిపోయింది. నేను దేహము అనుకున్నావో నువ్వు ఆత్మవు కాదు. నేను దేహము అని అనుకున్నావు, ఈ కాడి నుంచి వచ్చిన నా పేరు మంజులమ్మ, మాది చింతలపాలెంలో పుట్టాను, అక్కడ పెరిగాను, నన్ను ఆడ వాడిచ్చినారు, ఏడిచ్చినారు, ఇక నేను అన్ని పెరిగి మా వాళ్ళు ఇది, నేను ఇది, నా కొడుకులు ఇద్దరు ఇచ్చాను, ఇప్పుడు ఇల్లు కడతాను, ఇంకో రోజు అది కట్టాలి, ఇవన్నీ పెరగతానే ఉన్నాయి. ఎప్పుడు ఈ మంజులమ్మ అన్నటువంటి ఒక దేహానికి ఆమె పరిమితం అయితే ఏనన్నా సీను లేదు, వదిలేస్తే అలాగేం లేదు, ఇంకేం, నువ్వెవరు? నేను ఆత్మను. కాబట్టి వెలుతురు ఉంటే చీకటి లేదు, చీకటి ఉంటే వెలుతురు లేదు. ఇప్పుడు సర్వం ఆత్మ అనడంలో ధర్మం ఉందా లేదా? అయితే మరి చీకటి కనిపిస్తుంది. మళ్ళీ ప్రశ్నకు వస్తుంది, చీకటి ఉంటుందిరా, ఆ చీకటి ఉంది కానీ వెలుతురులో కలిసిపోతా ఉంది. అర్థమవుతుందా?
ఎన్నున్న సర్వం పరమాత్మ.
అది అక్కడ వేదాంతం చాలా స్పష్టంగా ముందుకు లాగుతుంది. ఈ నాలెడ్జ్ కన్నా మనం దీన్ని సంపాదించకపోతే ఇది అర్థం కాదు. ఇప్పుడు మీ మనసు ఎక్కడ పోలేదు, అక్కడ అసలు గిజిగిజిలాడే భలే విషయం ఇది.
ఇది పర్మనెంట్ సొల్యూషన్ ఆయన.
ఇప్పుడు ఎలా ఆత్మలోకి ఎలా అయితే జీవుడు వెళ్ళిపోయినప్పుడు ఇంకా అక్కడ ట్రావెలింగ్ అనేది ఉండదు కదా.
ఇంకలే
సో అప్పుడు జన్మలు పునర్జన్మలు అనేది లేవు ఆత్మలో ఉన్నప్పుడు.
లేవు, ఇంకంతే.
దేహం కలిగినప్పుడే
జనన మరణములు దేహం ఉన్నవాడికే
అంటే ఎలా అయితే దేహంలోకి ఆత్మలోకి వెళ్ళి మళ్ళా వస్తున్నది, పోవడం రావడం అనేది దేహం ఉన్నప్పుడు జరుగుతున్నది కాబట్టి జన్మలు పునర్జన్మలు
వస్తున్నాడు అంతే. ఆ ఒకనొక రోజు నీకే అర్థమవుతుంది, చే ఎన్నిసార్లు పుట్టేది ఎన్నిసార్లు పోయేది, ఏందే కర్మ కాకపోతే. అప్పుడు శరీరాన్ని చూస్తేనే మనకు ఛే హో ఏంది బాడీ. ఆ రమణ మహర్షి లాగా ఏం స్వామి మీకు ఆ క్యాన్సర్ వస్తే గుడ్డ చుట్టమంటే పుండు, ఏ రేపు పోరాది తండ్రి, ఈ పేగులు ఎముకలు ఇవన్నీ మూట కట్టినటువంటిది అది ఒక ముద్ద. పేగులు ఎముకలు రక్తము కండ గుండెకాయలు కాలేయము ఇవన్నీ పరమాత్మ ఏం చేసినట్టు గోతంలో వేసి ఒక మూట కడతాంలా, మనం గుడ్డలు ఉతికిన తర్వాత ఆరేసిన తర్వాత మూట కడతామే, అట్ట గట్టి వేసి పెట్టున్నాడు రైడా, దీన్ని ఇప్పినామంటే అవన్నీ బయటపడిపోతాయి పోరా. వాళ్ళ దృష్టి చూడు ఎలా ఉంది, అంత విపులంగా చెప్పాడు. చర్మం అటు కమ్మే ఉంది, అసలు శరీరమే ఒక పెద్ద పుండురా. పుండు అంటే ఇది రోజు 2 సార్లు కడగాలంట డాక్టర్, ఆయన కడగతంలా పుండుని అట్లా కడగ. స్నానం అనేది ఏందా? కడగడం. శరీరమే పెద్ద పుండు. పుండుకు పుండు అంటున్నారు మీరు, నేను శరీరాన్ని పుండు అంటుండా. ఈ పుండును 2 సార్లు కడగతున్నాడు ఎవరు, వీడు కడగాల. కడిగిన తర్వాత ఏనన్నా దీనికి అన్నం అనే పూత పోస్తున్నాడు. అన్నం తింటలే మనం, అది పూత అంట. ఆయన దృష్టి ఎలా ఉంది. మనం లోపలికి వేస్తాం, మెడిసిన్ వేసుకుంటున్నాం, మనం మాత్ర వేసుకుంటున్నా, పుండుకు మాత్ర. ఆ తర్వాత గుడ్డలు కట్టుకున్నాడు, కట్లు, పుండుకి బ్యాండేజ్. ఎంత బాగా చెప్తున్నారు. దీనికి పోయి మళ్ళీ ఇంకెందుకు మళ్ళీ అచ్చాదాలు. ఈ దృష్టితో ఉన్న వాళ్ళకి మనకి ఇంకా 50 రూపాయల సొక్క అయినా ఒకటే, 5,000 రూపాయల సొక్క అయినా ఒకటే. ఇంక దీనిలో ఇంకేం, 50 రూపాయల సొక్క అయినా కూడా ఒకటే. ఎందుకు పుండుకి ఏం వేస్తావు పోరబ్బా, అలా వేయాలి. ఇంకా తప్పదు, సమాజంలో ఉన్నాం కాబట్టి మనం దిగంబరంగా వెళ్ళలేం కదా. ఎలా అవసరం లేదు, అంత వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇది ఒక పుండు నీకు అర్థమైతే ఈ పుండుకు చుట్టడంలో మార్పు వస్తుంది, అంటే తేడా దానిలో వస్తుందే కానీ ఇక దేహమే నేను అనుకో, లేదంటే చాలా బాధపడిపోతాం. అది జ్ఞానుల యొక్క బోధ మనల్ని జన్మ జన్మలకు రామబాణంతో కొట్టినట్టు పైకి తీసి కుమ్మి లాగుతూ ఉంటాయి బాకుతో.